శ్రీ గురుభ్యో నమః. జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల మార్పులు ఎంత ముఖ్యమో నక్షత్రాల మార్పు కూడా అంతే ముఖ్యం. బుధుడు నవంబర్ 11న జ్యేష్ఠ నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు. అయితే ఇది కొన్ని రాసుల వారికి కలిసి వస్తుంది. నేడు ఆ రాసులు ఏమిటో చూద్దాం. సో వీడిని ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. గ్రహాల రాకుమారుడిగా పేరొందిన బుధుడు జ్యేష్ఠ నక్షత్రంలోకి ప్రవేశించడంతో మూడు రాసులకు చెడుకాలం దూరం అవుతుంది. ఈ సంచారం వలన కొన్ని రాసుల వారు అపారమైన ప్రయోజనాలను, ఆశీర్వాదాలను కూడా పొందుతారు. ప్రస్తుతం దురదృష్టకర సమయాలను ఎదుర్కొంటున్న మేషరాశి వారికి ఈ సంచారం వలన మంచి సమయం లభిస్తుందని చెప్పవచ్చు. దీని కారణంగా మేషరాశి వారికి అనేక ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. ఈ సమయాన్ని సక్రమంగా వినియోగించుకుంటే జీవితంలో చాలా వరకు ఆర్థిక సమస్యలను దూరం చేసుకోవచ్చు. జీవితంలో మంచి పురోగతి, అభివృద్ధిని సాధించగలరు. ఈసల వారికి ఇల్లు కొనుక్కోవాలనే కల ఇప్పుడు నెరవేరిపోతుంది. ఈ మేషరాశి వారికి వృద్ధులు ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ వహించాలి. అంతేకాదు, చాలా కాలంగా ఉద్యోగం చేస్తున్న వారికి కొత్త ఉద్యోగం లభిస్తుంది. కుటుంబంలో ఆనందం, శాంతి కూడా వెల్లువిరుస్తుందని చెప్పవచ్చు. ఇక తదుపరి తులారాశి వారు. ఈ నక్షత్ర సంచారం తులారాశి వారిపై వైవాహిక జీవితంలో ఆనందం, శాంతిని కలగజేస్తుంది. వీరు చాలా కాలంగా కోరుకున్న ప్రదేశాలకు వెళ్ళే అవకాశం ఇప్పుడు మీకు లభిస్తుంది. కుటుంబ సభ్యులకు విలువైన వస్తువులను బహుమానంగా అందచేయవచ్చు. స్నేహితులు ఇప్పుడు ప్రధాన సహాయం పొందుతారు. మంచి స్నేహం మీకు ఓదార్పునిస్తుంది. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి మంచి అవకాశాలు లభిస్తాయి. వ్యాపారులకు లభించే లాభం వలన పొదుపు గణనీయంగా పెరుగుతుందని చెప్పవచ్చు. బుధుడు నక్షత్ర సంచారము కుంభరాశి వారికి ఆనందం, శాంతిని కలిగిస్తుంది. వైవాహిక జీవితంలో సంతోషకరమైన క్షణాలు ఉంటాయి. గతంలో తమను బాధపెట్టిన వ్యక్తులు ఇప్పుడు వారికి క్షమాపణలు చెబుతారు. ఆర్థిక సమస్యలు తగ్గి జీవితంలో శాంతి నెలకొంటుంది. జీవితంలో ఆదర్శం వైపు ప్రయాణం వేగవంతమవుతుంది. ప్రయత్నాలన్నీ మంచి ఫలితాలను ఇస్తాయి. మంచి జీవితంలో కూడిన ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. అనేక ఆర్థిక ప్రయోజనాలు వీరికి లభించవచ్చు. స్నేహితుల ద్వారా సంతోషకరమైన క్షణాలు వస్తాయి. కొత్త ఆస్తులు కొనుగోలు ద్వారా వారి స్థితి కూడా పెరుగుతుందని చెప్పవచ్చు. సో ఫ్రెండ్స్, చూసారుగా మరి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూనే ఉండండి. ధన్యవాదాలు.